గురుకుల పాఠశాలలో నెలకొన్న సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం (కెవిపిఎస్) ఆధ్వర్యంలో పటాన్చెరు మండలం ఇస్నాపూర్లో గల రీజనల్ కోఆర్డినేటర్ (ఆర్సిఓ) కార్యాలయం ముట్టడి జరిగింది. ఈ సందర్భంగా కెవిపిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమేల మాణిక్ మాట్లాడుతూ సాంఘిక సంక్షేమ గురుకులాలు పేరుకే సంక్షేమాని సంక్షోభాలకు నిలయాలుగా మారినాయని అన్నారు. సంగారెడ్డి జిల్లాలో గత సంవత్సరంలో జిల్లాలోని అందోల్, రంజోల్ పాఠశాలలో ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. అలాగే ఇటీవల రాయికోడ్ పాఠశాలల్లో ఒక విద్యార్థి బిల్డింగ్ పై నుండి ప్రమాదవశత్తు క్రింద పడి ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతుందన్నారు. జిల్లాలో ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరం. ఘటనలకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, విద్యార్థుల తల్లిదండ్రులను ప్రభుత్వమే ఆదుకోవాలని అన్నారు. అలాగే గురుకుల పాఠశాలలకు రెగ్యులర్ ప్రిన్సిపాల్ లేరు, వెంటనే నియమించాలని, అన్ని రకాల సబ్జెక్టులకు బోధన సిబ్బంది లేక విద్యార్థులు విద్య సంవత్సరం నష్టపోతున్నారు, వెంటనే నియమించాలని, వంట సిబ్బంది, కేర్ టెకర్ పీఈటీ వంటి వారిని తక్షణమే నియమించాలని, నాణ్యమైన భోజనం అందించాలని, చాలామంది పిల్లలకు ఇతర జిల్లాల్లో సిట్టు రావడం వల్ల పిల్లల తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పూర్తి ఉచితంగా స్వంత జిల్లాకు మార్చడానికి ఎటువంటి రికమండేషన్ లేకుండా పరిష్కరించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ కోరుతుంది.
చనిపోయినటువంటి విద్యార్థుల కుటుంబాలకు న్యాయం చేయాలి. ఆత్మహత్యల్ని అరికట్టాలి. గురుకుల పాఠశాలలో విద్యార్థుల ఆత్మహత్యలు అరికట్టాలి. నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ప్రిన్సిపల్స్ వార్డెన్ సస్పెండ్ చేయాలి. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ప్రిన్సిపల్స్ వార్డెన్ సస్పెండ్ చేయాలి. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి. గురుకుల పాఠశాలలో నాణ్యమైన చదువు అందించాలి. విద్యార్థులకు నాణ్యమైన చదువు అందించాలి. ఖబర్దార్ ఆర్సీఓ అధికారులారా, ఖబర్దార్ ఆర్సీఓ అధికారులారా. సంగారెడ్డి జిల్లాలో సంక్షేమ గురుకుల పాఠశాలలో, కాలేజీలో ఎదుర్కొంటున్న విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలి అని చెప్పేసి, అట్లనే విద్యార్థులు ఇటీవల కాలంలో అనేక అనేక గురుకుల పాఠశాలలో, కాలేజీల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం, అట్లనే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్, వార్డెన్ల యొక్క నిర్లక్ష్యం మూలంగా అనారోగ్యంతో చనిపోయినటువంటి ఘటనలు ఉన్నాయి. బిల్డింగ్లపై నుంచి పడి విద్యార్థులు తీవ్ర గాయాలయ్యి చనిపోయినటువంటి ఘటనలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్సీఓ అట్లనే ప్రిన్సిపల్, వార్డెన్ల యొక్క నిర్లక్ష్యం మూలంగా ఈ ఘటనలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద కూడా జిల్లా అధికారులతోని ఓ టీం వేసి వాటి అధికారులతోని సమగ్రమైనటువంటి విచారణ జరపాలి, ఆ వచ్చినటువంటి నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్గా ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి మీద విచారణ చేయాలి అని చెప్పేసి ఈరోజు ఆర్సీఓ ఆఫీసు ముట్టడికి కేవీపీఎస్ పిలిపించింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా ఆర్సీఓ కార్యాలయం ముట్టడి జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, పేద విద్యార్థులు, అత్యంత పేద విద్యార్థులందరూ కూడా రేపు గురుకుల పాఠశాలలో చదువుతూ ఉన్నారు. వాళ్ళ పట్ల ఈరోజు అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు నిర్లక్ష్యం వహిస్తుంటే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అనేక స్కూళ్ళల్లో పరిశీలించినప్పుడు, సర్వేలు చేసినప్పుడు ఈరోజు పురుగుల అన్నము, అట్లనే పచ్చి పులుసు, ఈ రకంగా నాణ్యత లేనటువంటి ఆహారం వడ్డిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి మెనువు పాటించట్లేదు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రోగాలు వస్తే పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే వీటన్నిటి మీద కూడా ఎక్కడైతే నిర్లక్ష్యం జరుగుతుందో అక్కడ కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటన్నిటి మీద కూడా ఆర్సీఓ వెంటనే ప్రతి వారంలో స్కూల్ అన్నింటినీ తనిఖీలు చేయాలి, అధికారులందరూ కూడా తనిఖీలు చేయాలి. తనిఖీలు చేసి ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేటటువంటి పద్ధతిలో ఈరోజు యాక్షన్ ఉండాలి అనేటటువంటిది. అట్లనే ఇప్పటిదాకా చనిపోయినటువంటి విద్యార్థి కుటుంబాలకు, గాయపడ్డటువంటి విద్యార్థి కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పేసి గతంలో డిమాండ్ చేసినాం. ఇప్పటిదాకా గతంలో హామీ ఇచ్చారు, వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి, నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా ఆ రకమైనటువంటి ఆదుకునేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఈరోజు చనిపోయిన విద్యార్థి కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. మొన్న రాయకోట్లో బిల్డింగ్ పై నుంచి పడిపోయి మల్లేశ్వర్ అనేటటువంటి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని బిల్డింగ్ నుంచి పడిపోయింది. ఆ విద్యార్థి పట్ల నిర్లక్ష్యం వహించారు. ఈరోజు కార్పొరేట్ వైద్యం అందించి ఆ విద్యార్థి ప్రాణాలు కాపాడాలని చెప్పేసి, విద్యార్థికి అయ్యేటటువంటి ఖర్చుని మొత్తం ప్రభుత్వమే భరించాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మామూలుగా ముట్టడే జరిగింది. రానున్న రోజుల్లో ఇదే రకమైనటువంటి నిర్లక్ష్యం విడనాడకపోతే, విద్యార్థులకు మెరుగైనటువంటి మెను అందకపోతే, విద్యార్థుల సమస్యల పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.